నమస్తే అండి, welcome back to new updates9. ఇప్పుడే అందినటువంటి తాజా వార్త, తల్లికి వందనం పథకం పైన బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. రేపు ఉదయం 10 గంటల నుండి తల్లికి వందనం డబ్బులను ప్రతి తల్లుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నట్లు అధికారికంగా సమాచారం అయితే రావడం జరిగిందండి. రేపు ఉదయం తల్లుల ఖాతాల్లోకి నిధులు విడుదల చేస్తున్నట్లు చంద్రబాబు నాయుడు గారు కీలక నిర్ణయం వెల్లడించారు. మేనిఫెస్టోలోని భాగంగా ఈ పథకం అమలుకు నిర్ణయం తీసుకున్నట్లు చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారు. సూపర్ 6లోని మరో ముఖ్యమైన హామీకి సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందండి. కూటమి ప్రభుత్వం ఏర్పడి రేపటికి ఏడాది అవుతున్న సందర్భంగా ప్రతి తల్లుల ఖాతాల్లోకి 15,000 రూపాయల చొప్పున విడుదల చేయబోతున్నారు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులందరికీ కానుకగా ఈ తల్లికి వందనం డబ్బులను విడుదల చేయబోతుంది ఏపీ ప్రభుత్వం. ఏపీ తల్లికి వందనం నిధులు విడుదల కూటమి ప్రభుత్వం నిర్ణయం. రేపు ఉదయం 10 గంటల నుండి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 1వ తరగతి నుంచి 12వ తరగతి చదువుతున్న ప్రతి విద్యార్థి యొక్క తల్లుల ఖాతాల్లోకి ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున విడుదల చేయబోతుంది ఏపీ ప్రభుత్వం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 67 లక్షల మందికి తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులను జమ చేయబోతున్నారు. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా జూన్ 12వ తారీఖున రేపు రాష్ట్ర వ్యాప్తంగా 1వ తరగతి నుండి 12వ తరగతి చదువుతున్న ప్రతి విద్యార్థి తల్లుల ఖాతాలోకి ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున విడుదల చేస్తున్నారు. కుటుంబంలో ఎంతమంది విద్యార్థులుంటే అంతమందికి ఈ పథకం ద్వారా డబ్బులు ఇస్తున్నామని కీలక ప్రకటన చేశారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ పథకానికి 67,27,164 మంది విద్యార్థులు ఈ పథకానికి వర్తింపు చేస్తారని తాజాగా ముగిసిన కేబినెట్ మీటింగ్ అనంతరం మంత్రులు సమాచారం ఇచ్చారు. దీనికోసం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లుల ఖాతాల్లోకి 8,745 కోట్లు జమ చేయనుంది ఏపీ ప్రభుత్వం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరొక గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చారండి. ప్రస్తుతం 1వ తరగతిలో అడ్మిషన్ పొందే పిల్లలకు కూడా ఈ పథకం వర్తిస్తుందని, అదేవిధంగా ఇంటర్ ఫస్ట్ ఇయర్లో చేరే విద్యార్థులకు కూడా ఈ పథకం వర్తిస్తుందని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు శుభవార్త అయితే తీసుకొచ్చారు. రేపటి నుండి స్కూలు తిరిగి ప్రారంభం కానున్నాయి. అడ్మిషన్లు పూర్తయి డేటా అందుబాటులోకి రాగానే అర్హులైనటువంటి ప్రతి తల్లుల ఖాతాల్లోకి ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున జమ చేయబోతున్నారు ఏపీ ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు గారు. విధంగా రేపు ఉదయం 10 గంటల నుండి తల్లికి వందనం పథకం ద్వారా ప్రతి తల్లుల ఖాతాల్లోకి 15,000 రూపాయల చొప్పున విడుదల చేస్తున్నట్లు ఇప్పుడే జీవో అయితే విడుదల చేశారండి. కాబట్టి ఎవరైతే విద్యార్థులు 1వ తరగతి నుంచి ఇంటర్ వరకు చదివే విద్యార్థులు ఉంటారో ఖచ్చితంగా రేపు ఉదయం 10 గంటల నుంచి స్కూలు మరియు కాలేజీలకు హాజరు కావాలని సూచించారు. అదేవిధంగా రేపు ఉదయం నుంచి ఈ 15,000తో పాటుగా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న ప్రతి విద్యార్థులకు సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర కిట్లను కూడా అందజేస్తుందండి ఏపీ ప్రభుత్వం. ఈ కిట్లో బ్యాగు, పాఠ్యపుస్తకాలు, నోట్బుక్లు, ఆక్స్ఫోర్డ్ డిక్షనరీ, 3 జతలు యూనిఫాము, బెల్టు, బూట్లు, 2 జతల సాక్స్లు ఉంటాయి. అదేవిధంగా 1వ తరగతి విద్యార్థుల కోసం పిక్టోరియల్ డిక్షనరీ ఉంటుంది. ఈ నెల 12వ తారీఖున పాఠశాల తిరిగి ప్రారంభం కావున ప్రతి విద్యార్థి రేపు ఉదయం స్కూలుకు హాజరు కావాలని వెల్లడించారు. రేపటికి కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాదవుతున్న సందర్భంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులకు ఒక విద్యార్థి ఉంటే 15,000 రూపాయల చొప్పున, ఇద్దరు విద్యార్థులు ఉంటే 30,000 రూపాయల చొప్పున ప్రతి తల్లుల ఖాతాలోకి నిధులైతే జమ చేయబోతుందండి ఏపీ ప్రభుత్వం. ఇదండి తల్లికి వందనం పథకం పైన వచ్చినటువంటి తాజా అప్డేటు. ఈ విధంగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాల యొక్క జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. దానికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.